తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hello viewers, welcome back to our channel. ఈ రోజు మనతో ఉన్నారు BVSSR Reddy గారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
శివోం విరాట్ గారు.
సార్, మనం చేసే ప్రయత్నంలో హానెస్టీ, అలాగే మనం చేసే affirmation లో సంకల్ప బలం ఉన్నట్లయితే మన రిజల్ట్ ఏ విధంగా వస్తుంది అంటారు? దీనికి సంబంధించి ఏదైనా గ్రేట్ ఎగ్జాంపుల్ ఉందా?
శివోం, welcome to my home lucky home Vedic Mahavastu and Manisutra. మనిషి అయి పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకి తరగని వెలుగవుతారు, ఇలవేలుపులవుతారు. ఇది మనకు అడవి రాముడిలో ఎన్టీఆర్ పాడే పాట. అంటే జనాలు అక్కడ ఉండే వాళ్ళను మీలో ఉన్న శక్తిని బయటకు తీయడానికి ఆయన వాళ్ళను మోటివేట్ చేయడానికి పాట పాడతారు. నిజమే. మరి మనకు ఇన్ని పురాణాలు, ఇతిహాసాలు అన్నిట్లో చూసుకుంటే వాల్మీకి మనకు రామాయణం రాసిన అతని అంతకుముందు చరిత్ర మనం చూసుకుంటే అసలు ఊహించలేము ముందుకు తర్వాత. ఇవన్నీ కూడా కేవలం ఇక్కడి నుంచే మొదలవుతాయి. కాబట్టి మనము జనరల్గా చెప్పుకుంటూ ఉంటాం affirmations. affirmations అంటే ఫర్మ్గా మనం రిపీటెడ్గా చెప్పుకునేటివి affirmations. సబ్కాన్షియస్ మైండ్కి ఇచ్చే సీడ్సే affirmations అన్నట్టు. కాబట్టి మనం ఏదైతే ఆశిస్తామో అదే మనకు వస్తుంది. యద్భావం తద్భవతి. అలాంటి ఒక ఉత్తమమైన ఉదాహరణ, నమ్మితే అది మీ దరి చేరుతుంది అనేది ఉత్తమమైన ఉదాహరణ మనకి ఇక్కడే, ఎక్కడో ప్రపంచంలో కాదు, దేశంలో కాదు, మన పక్కనే తెలంగాణలో మహబూబ్ నగర్ నుంచి వచ్చిన అనన్యారెడ్డి గారు థర్డ్ ర్యాంక్ అనేది యూపీఎస్సీలో రావడం జరిగింది ఫస్ట్ అటెంప్ట్లో. అసలు యూపీఎస్సీలో ర్యాంక్ రావడమే చాలా గొప్ప విషయం అని అనుకుంటే అందులో కూడా థర్డ్ ర్యాంక్ రావడం ఇది ఇంకొక గొప్ప విషయం. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఫస్ట్ అటెంప్ట్లో రావడం
అంటే ఇది అంత ఈజీ ఇష్యూ అయితే కాదు.
కాదు
అంటే ఇందులో కూడా మేనిఫెస్టేషన్కి సంబంధించినవి ఏమైనా వర్క్ చేసాయంటారా?
డెఫినెట్గా అండి. ఇప్పుడు తన గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ తను తీసుకున్న కొన్ని జాగ్రత్తలు, తర్వాత తనకున్నటువంటి పరిసరాలు ఏ రకంగా, తనకున్న మేనిఫెస్టేషన్స్ ఏ రకంగా ఇక్కడ వర్క్ చేశాయి అనేది ఒక్కసారి మనం చూద్దాం. సబ్జెక్ట్స్ చూసుకుంటే అక్కడ జియోగ్రఫీ, ఆంథ్రోపాలజీ మెయిన్స్. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఇక్కడ ప్రిలిమ్స్, మెయిన్స్, తర్వాత ఇంటర్వ్యూ, ఈ మూడు ప్రధానమైనటువంటి స్టెప్స్. అక్కడ అందరు మెయిన్స్ వరకు వెళ్తారు, ఎందుకు రాసేది ఉంటుంది కాబట్టి. ఎప్పుడైతే ఇంటర్వ్యూకి వెళ్తారో ఇంటర్వ్యూలో one is to one selection ఉంటుంది. అంటే వంద మంది వస్తే యాభై మందిని సెలెక్ట్ చేస్తారు, యాభై మందిని సెలెక్ట్ చేయరు. కాబట్టి అంతటి ఫిల్టరేషన్ ఉంటుంది. ప్లస్ ఇండియాలో హైయెస్ట్ పెయిడ్, హైయెస్ట్ తర్వాత వాల్యూ ఉన్నటువంటి గవర్నమెంట్ పోస్ట్ ఏదైనా ఉందనంటే అది ఐఏఎస్. వాళ్ళు ఆర్బీఐ గవర్నర్ అయినా కావచ్చు, లేకపోతే ఒక గవర్నమెంట్ని లీడ్ చేసే కంప చీఫ్ సెక్రటరీ కావచ్చు. కాబట్టి ప్రభుత్వాలకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మార్గదర్శకాలు చేసేంత గొప్ప వ్యక్తులు. అంటే మనం కనపడేది మంత్రులు కనపడతారు, కానీ వాళ్ళ వెనకంతా రచన అంతా ఆ కార్య, కర్త, కర్మ, క్రియ ఇవన్నీ కూడా వీళ్ళే ఉంటారు ఐఏఎస్. సో అంతటి గొప్పది. సో ఇక్కడ మనకు అనన్యరెడ్డి గారికి మనం చూసుకుంటే ఆమె చెప్పేది ఏంటంటే be honest as possible. మీకు ఎంతవరకు ఉందో అంతవరకు హానెస్ట్ ఉండండి. ఫస్ట్ సబ్జెక్టుల వరకు వస్తే తను ఏ రకంగా మేనిఫెస్ట్ చేసుకుని ఏ రకంగా తను సక్సెస్ సాధించింది అనేది మనం చూసుకున్నట్లయితే, ఫస్ట్ అక్కడ సబ్జెక్ట్ను ఏం చేసుకుంది, కంటెంట్ను ఎంత కావాలో అవంతా ఫిల్టర్ చేసుకుని ఒక కంటెంట్ క్రియేట్ చేసుకుంది. క్రియేట్ చేసుకుని ఆ కంటెంట్ను బ్రెయిన్ స్ట్రామ్ చేసింది. బ్రెయిన్ స్ట్రామ్ అంటే రిపీటెడ్ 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 చేయడం. affirmation అంటే అది. ఒక్కసారి బ్రెయిన్కి ఒక ఒకసారి రెండు సార్లు చెప్తే లైట్ తీసుకుంటుంది. ఐదు సార్లు పది సార్లు చెప్పారనుకోండి, ఇదేదో ప్రోగ్రామింగ్కు అని చెప్పేసి రెడీ అవుతుంది. అదే వందల సార్లు వేల సార్లు మీరు చెప్పుకుంటూ వెళ్తే అది డీప్గా సబ్కాన్షియస్కి తీసుకెళ్ళేసి మీకు ఎప్పుడు కావాలో అప్పుడు మీకు రిటర్న్ ఇస్తుంది. వందల వేల రెట్లతో రిటర్న్ ఇస్తుంది.
ఇప్పుడు ఆడియన్స్ అనుకుంటారు సార్ బీవీఎస్ఆర్ గారు చెప్పారు అంటే ఇలా చేస్తే వర్క్ అవుతుంది అని, కానీ చాలా మందికి తెలియని విషయాలు ఏంటి అంటే, అండ్ మీరు నాతో పంచుకున్న విషయాలు, ఒక్కొక్క మనిషి ఒక్కొక్క రకమైన ప్రోగ్రామింగ్లో ఉంటూ ఉంటాడు, వాడు ఒక్కొక్క రకమైన సిచ్యువేషన్లో బతుకుతూ ఉంటాడు. అందరికీ సేమ్ సిచ్యువేషన్స్ ఉండవు, అందరికీ సేమ్ ప్రాబ్లమ్స్ ఉండవు.
ఉండదు.
ఇలాంటి వాళ్ళకి మెంటర్షిప్ అనేది చాలా అవసరం. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్కి సరైన affirmation వాళ్ళకి తెలిసి ఉండాలి, సరైన మేనిఫెస్టేషన్ టెక్నిక్ తెలిసి ఉండాలి. సరైన ప్రాసెస్ తెలియకపోతే వాళ్ళు రాంగ్ రిజల్ట్కి గురవుతుంటారు కదా. ఇప్పుడు ఈ అమ్మాయిలాగా వాళ్ళ లైఫ్లో వాళ్ళు అనుకున్న సక్సెస్ చూడాలంటే వాళ్ళు ఏం చేయాలంటారు?
సబ్కాన్షియస్ మైండ్ని ట్రైన్ చేసుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ మన సైకాలజీ లాంగ్వేజ్లో చెప్తే దీన్ని బ్రెయిన్ హైజాక్ అంటారు. అని అంటే ఒక పర్సన్ హైజాక్ చేస్తే మన కంట్రోల్లో ఉంటాడు. అలాగా మీ బ్రెయిన్ను మీరు హైజాక్ చేసి పెట్టుకుంటే మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి తప్ప వ్యతిరేకమైన ఫలితాలు కావు. అంటే మీరు ఏది కోరుకుంటున్నారో దాని గురించే ఆలోచిస్తుంది. మీరు ఏది కోరుకుంటున్నారో అటువంటివే మనకు యూనివర్స్ కాస్మిక్ ఎనర్జీ నుంచి మీకు ఎనర్జీ తీసుకొస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మనం అనుకుంటున్నట్టు ఇప్పుడు ఒక లక్ష్యం యూపీఎస్సీ అనుకోండి, మీరు దాన్ని సబ్కాన్షియస్ మైండ్కు ఫీడ్ ఇస్తే అటువంటి వాళ్ళే మీకు జతగా అవుతారు, అటువంటి వాళ్ళే మీకు సబ్జెక్టు క్రోడీకరిస్తారు. కాబట్టి వాళ్ళ చుట్టూతోనే ఉంటూ మీరు ఎప్పుడు కూడా దాని నుంచి బయటకు వెళ్ళరు.
ఓకే.
అంటే ఏదైతే ఈ సబ్జెక్టుకు సంబంధించిన మూడ్ కానీ ఆ గ్రూప్ కానీ ఉంటుందో దాని నుంచి డివియేట్ అవ్వరు, అదే సబ్జెక్టుకు ఉంటుంది. కాబట్టి మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, ప్రతి మనిషికి కూడా సూర్యుడిలో ఉన్నంత వెలుగు అంత శక్తి ఉంటుంది. దాన్ని కేంద్రీకరించాలి. అలా కేంద్రీకరించాలని అంటే దానికి కొన్ని మెథడాలజికల్ పద్ధతి అనేది ఉంటుంది.
ఈ మెథడాలజికల్ విషయాలకు వచ్చినప్పటికీ రీసెంట్గా కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీరు ఈ మెథడ్స్ని వివరిస్తూ ఒక వర్క్షాప్ చేయబోతున్నారని తెలిసింది. అంటే ఈ వర్క్షాప్ ఎవరి కోసం అయి ఉంటుంది సార్? ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ వర్క్షాప్కి ఎన్రోల్ చేసుకోవచ్చు?
లక్ష్యాన్ని చేరుకోవడంలో ఇబ్బందులు ఉన్నవాళ్ళు, రిపీటెడ్గా ఫెయిల్ అవుతున్న వాళ్ళు, ఇది ఇది బిజినెస్ కావచ్చు, జాబ్స్ కావచ్చు, లేకపోతే మ్యారేజెస్ విషయం కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, ఏవైనా కానీ మీరు స్టడీస్ కూడా కావచ్చు.
స్టడీస్
కాబట్టి మీ లక్ష్యాలు చేరుకోవడంలో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, రిపీటెడ్గా దాంట్లో ఫెయిల్యూర్ చూసిన వాళ్ళు, కాన్ఫిడెన్స్ పోయి డిప్రెషన్ వస్తుంది వాళ్ళకి, ఏంటి ఎన్నిసార్లు చేసినా రావట్లేదు అని చెప్పేసి. అటువంటి వాళ్లకు ఈ వర్క్షాప్ చాలా బాగా కరెక్ట్గా అవుతుంది. సో ఇక్కడ మనము అనన్యరెడ్డి గారిది ఫస్ట్ అటెంప్ట్లో వచ్చారని చెప్పుకున్నాం. తర్వాత ఇంకొక అబ్బాయి కూడా ఫస్ట్ అటెంప్ట్లో వచ్చాడు, తనది థర్డ్ ర్యాంక్ అయితే ఎనభై ఎనిమిదో ర్యాంకు కౌశిక్ అనే అబ్బాయి కూడా వచ్చాడు. వీళ్ళందరూ మధ్యతరగతి నుంచి వచ్చిన వాళ్ళే.
అలాగే ఇంకొక వండర్ఫుల్ ఏంటంటే ఎయిట్ హండ్రెడ్ ర్యాంక్లో ఒక దివ్యాంగురాలు, ఇక్కడ అనిత అనే దివ్యాంగురాలు వైజాగ్కి చెందినవారు. ఇక్కడ ఏంటంటే తను ఇక్కడ ఇంజనీరింగ్ చేసేటప్పుడు ఒక స్పైనల్ కార్డ్కి ఇన్ఫెక్షన్ వచ్చి వీల్ చైర్కే పరిమితం అయిపోయింది. అలాంటి సిచ్యువేషన్లో అందరూ ఏం చేస్తారు, ఇంకా అయిపోతే జీవితం అయిపోయింది, ఇంకా ముందు ఏమీ లేదు, అన్ని అంగాలు బాగున్న వాళ్ళే డిప్రెషన్కి వెళ్ళి బెడ్ మీద పడుకొని తలుపులు మూసుకొని కూర్చుంటున్నారు. మరి అటువంటి వాళ్ళు ఎంత డిప్రెషన్కి రావాలి? కానీ తను తన సబ్ కాన్షియస్ మైండ్కి అప్పుడే బీజం వేసుకుంది. ఇంట్లో కూర్చుని ఎక్స్టర్నల్గా డిగ్రీ కంప్లీట్ చేసుకుని తర్వాత అటెంప్ట్ చేస్తూ ఫోర్త్ అటెంప్ట్లో తను సాధించింది. ఎంత ఎయిట్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది, డెఫినెట్గా మంచి పోస్ట్ వస్తుంది. సో ఇక్కడ ఏంటనంటే ఏం చెప్పబోతున్నాను అని అంటే వాళ్ళను దివ్యాంగురాలని చెప్పడంలో వాళ్ళని కించపరచడం మన ఉద్దేశం కాదు, వాళ్ళను అభినందించాలి మనం.
Wonderful sir.
అభినందించి మీరు మోటివేట్ అవ్వాలి. అరే when that person can do, why can't I, right? కాబట్టి భగవంతుడు అందరికీ అంతే fourteen hundred twelve hundred grams బ్రెయినే ఇచ్చాడు.
అవును.
ఒకరికి ఏం ఎక్కువ ఇవ్వలేదు, ఒకరికి తక్కువ ఇవ్వలేదు. దాన్ని ఎలా వాడుకుంటారు అనే దాన్ని బట్టే మీకు దాని రిజల్ట్ వస్తుంది.
Wonderful sir.
ఒకరు దాన్ని బూజు పట్టేలా వాడతారు, ఇంకొకరు దాన్ని షార్ప్ చేసి పది మందికి ఈ ప్రపంచానికి అవసరమైనట్టు ఇన్వెన్షన్ చేసి ఇస్తారు, ఇంకొకరు ఏమీ లేకుండా వచ్చామా తిన్నామా పోయామా అన్నట్టు వెళ్ళిపోతారు. కాబట్టి దాన్ని ఎలా వాడుకుంటాము అనే దాన్ని బట్టి మీకు రిజల్ట్స్ ఉంటాయి. ఏ ఏ పద్ధతుల్లో మీరు దాన్ని ట్రైన్ చేసుకుంటారు అనే దాన్ని బట్టి మీకు రిజల్ట్ ఉంటాయి. సో సబ్ కాన్షియస్ మైండ్కు ట్రైన్ చేయడం అని అంటే ఒక సిస్టంలో ప్రోగ్రామ్ను మనము ఇన్స్టాల్ చేయడం, ఇంకా అది రన్ చేస్తూ ఉంటుంది, మీకు కావాల్సిన రిజల్ట్ ఇస్తూ ఉంటుంది. ఆ ఇన్స్టాల్ చేసే ప్రోగ్రామే మంచి ప్రోగ్రామ్ అయితే మంచి రిజల్ట్స్ వస్తాయి, బ్యాడ్ ప్రోగ్రామ్ అయితే అనుకోని ప్రతికూల రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి అలాంటి బీజాలు మీరు కరెక్ట్గా చేసుకోవాలని అంటే సబ్ కాన్షియస్ అనే వ్యవసాయంలో మంచి విత్తనాలు వేసుకుని మీరు మంచి పంటను ఆశించగలుగుతారు. జనరల్గా రిపీటెడ్ అటెంప్ట్స్ అయిన తర్వాతనే యూపీఎస్సీలో సక్సెస్ అయిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అయితే ఫస్ట్ అటెంప్ట్లోనే సక్సెస్ అయిన అనన్యారెడ్డి మన హిస్టరీ కానీ ఆమె చదువుకున్న పద్ధతి కానీ మనకు ఏం చెప్తుందని అంటే ఇక్కడ మాక్ ఇంటర్వ్యూస్ అనేది ఎక్కువగా అటెండ్ చేయడం జరిగింది, మాక్ టెస్ట్లు ఎక్కువగా అక్కడ అటెంప్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఏంటి, మీరు ఎంత చదువుతున్నారు అనేది తెలియాలంటే దానికి ఒక కొలమానం ఉండాలి, ఒక క్వశ్చనీర్ ఉంటుంది. అంటే మీరు మళ్ళీ ఎగ్జామ్ అటెండ్ చేయాలి. ఇలా ఎగ్జామ్ రిపీటెడ్గా అటెండ్ చేయడం కూడా బ్రెయిన్కు ఒక కాన్ఫిడెన్స్ ఇస్తుంది. రైట్, ఈ మాక్ టెస్ట్ భలా అది మాక్ టెస్ట్ అయి ఉండొచ్చు, కానీ ఇలాంటి క్వశ్చన్స్ అక్కడ రావచ్చు కదా. అలాగే మాక్ ఇంటర్వ్యూస్ ఇంటర్వ్యూస్ ఎలా ఉంటాయి? ఈ మాక్ ఇంటర్వ్యూస్ ఎవరో మామూలు వాళ్ళు కాదు, ఐఏఎస్ఐ ఆల్రెడీ సర్వీస్లో ఉన్న వాళ్ళు కండక్ట్ చేస్తారు.
ఓకే.
అంటే అక్కడ ఇంటర్వ్యూ ఎలా ఉంటుంది అనేది ఒక రకమైనది. ఇవన్నీ కూడా సబ్ కాన్షియస్ మైండ్కు ఫీడ్. వీటన్నిటితో పాటు తను ఏమన్నారు బీబీసీకి ఇచ్చిన ఇంటర్వ్యూలు ఏంటంటే, లక్ కూడా నాకు తోడ్పడింది అని చెప్పేసి. ఎందుకనంటే ఫస్ట్ అటెంప్ట్స్లో రావాలనంటే కంపల్సరీ. అయితే అందరూ అనుకుంటున్నట్టు ఇంట్లో కూర్చొని ముక్కు మూసుకుంటే వచ్చే లక్ కాదు. What's the definition of the luck? మనం ఎప్పుడూ చెప్తూ ఉంటాం, ఎల్యూసీకే అంటే లేబర్ అండర్ కరెక్ట్ నాలెడ్జ్.
ఏ చేసే ఏ పనైనా కళ్ళు తెరుచుకుని మంచి తెలివి ఉపయోగించుకుని కరెక్ట్గా మనం అప్లై చేసుకుంటూ పోతే లక్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లక్ను మీరు తయారు చేసుకోవచ్చు. అదేదో పుట్టుకతోనే రావాలి అని కాదు. మనం అనుకున్నాం కదా, బ్రహ్మ పుట్టినప్పుడు తలరాత రాస్తే మీ తలరాతను మీరు మీ affirmations ద్వారా రాసుకోగలుగుతారు.
Wonderful sir. And తప్పకుండా సార్ చెప్పిన విధంగా ఇలాంటి విషయాల్లో మీకు అవగాహన కావాలి, మీకు నాలెడ్జ్ కావాలి, మీరు కూడా మీ బ్రెయిన్ని హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేయాలి అనుకుంటున్నా, లేకపోతే పలానా ప్రాబ్లం ఉంది దాన్ని సాల్వ్ చేయడానికి ఈ కాన్సెప్ట్స్ మీకు యూజ్ అవుతాయి అనుకున్నా సరే, వెంటనే కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ కోర్స్ అనేది మీకు ఒక వెబినార్ ద్వారా సార్ అందించడం జరుగుతుంది. ఇమీడియట్గా డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి మీరు దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవచ్చు. Thank you so much sir.
So.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.